అందరికీ నమస్కారం. Nara Lokesh కి డిప్యూటీ సీఎం పోస్ట్ అన్న వాదన తర్వాత వైసిపి, టీడీపి, జనసేన మూడు మూడు వింత వాదనలు ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉంది. అందులో ఒకటి లెవెన్ రెడ్డి లెవెన్ రెడ్డి అని గోల్ చేశారు కదా. ఇప్పుడు మీరు కూటమిగా నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి, సోలోగా నూట ముప్పై సీట్లు ఉన్నాయి. అయినా మీరు సొంత కొడుకు Nara Lokesh ని డిప్యూటీ సీఎం చేసుకోలేని దుస్థితి మీది అని వైసీపీ వాదన వినిపిస్తా ఉంటే, జనసేన మాత్రం ఒక వింత వాదన వినిపించే ప్రయత్నం చేస్తుంది. కూటమిగా కలిసి ఉంటే ఓకే, ఒకవేళ Nara Lokesh ని డిప్యూటీ సీఎం చేయాలని చూస్తే కూటమి విడిపోతుంది. కూటమి విడిపోతే జగన్ గారు అధికారంలోకి వస్తారు, మా వెనక బీజేపీ ఉంది, ఇంకా మీ పరిస్థితి ఊహించుకోండి అని జనసేన టీడీపీని బెదిరించే ప్రయత్నం చేస్తా ఉందన్నమాట. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా సరే Nara Lokesh డిప్యూటీ సీఎం కాదు, ఏపీకి కాబోయే ఫ్యూచర్ సీఎం అని టీడీపీ వాదన వినిపిస్తా ఉందన్నమాట. మూడు మూడు డిఫరెంట్ వాదనలు అనమాట. మరి మీరు ఏ వాదన కరెక్ట్ అంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మొదట అధికారంలోకి వచ్చిన టీడీపీలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పగలమా? కొంచెం కష్టమే. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీలో సామాజిక సమీకరణాలు అంటూ ఐదుగురిని డిప్యూటీ సీఎం చేసింది. కనీసం వాళ్ళ పేర్లు గుర్తున్నాయా? నో ఛాన్స్ అనమాట. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వంలో ఒకే ఒక డిప్యూటీ సీఎం ఉన్నారు, ఆయన పేరు పవన్ కళ్యాణ్ అనమాట. ఇంకో పదేళ్ళు కూడా బాగా గుర్తుండిపోయే పేరు. ఎందుకని అంత ముందు ఉన్న పేర్లు మర్చిపోయాం, మరి ఈ పేరుని గుర్తుపెట్టుకున్నామంటే దానికి మూడు ప్రధాన రీజన్లు కనపడుతున్నాయి అన్నమాట. అందులో ఒకటి, ఒక పవర్ఫుల్ వ్యక్తి ఆ సీట్లో కూర్చుంటే ఆటోమేటిక్గా ఈజీ గుర్తుపెట్టుకుంటామని. రెండో ఆప్షన్ వచ్చేసరికి ఒకే ఒకళ్ళు ఉంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కూడా ఒకే ఒకళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఆంధ్రాలో ఒకళ్ళు ఉన్నారు కాబట్టి ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. మూడో ఆప్షన్ వచ్చేసరికి ఏ ఎస్సీ ఎస్టీ నాయకుడు ఉంటే వాళ్ళకి అన్ని పవర్స్ ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకుంటే చాలా కష్టం అని ఒక వింతవాదం తీసుకొస్తున్నారు. అది తెలంగాణలో రాంగ్ అని ప్రూవ్ అయిపోయింది. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి నూట అరవై నాలుగు సీట్లు భారీ మెజారిటీ ఇచ్చి మరి అధికారాన్ని కట్టబెట్టారు ఆంధ్ర ప్రజలు అనమాట. ఈ మూడు పార్టీలు మూడు భిన్న వింత వాదనలు కలిగి ఉంటాయన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం పోస్ట్ అన్న తర్వాత మూడు పార్టీలు మూడు భిన్న వాదనలు వినిపించిన ఈ మూడు పార్టీలు కలిసి ఉండటానికి ఒకే ఒక కారణం జగన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తాడని ఒక భయం మాత్రమే అని ఇప్పుడు వైసీపీ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం చేస్తుందన్నమాట. That is Jagan Reddy అని. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఋషికొండ పైన ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనం పెట్టి జగన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నాడు అని గోలగోల చేసిన కూటమి నాయకులు అధికారంలోకి రాగానే ఇదొక అద్భుతమైన జపాన్ టెక్నాలజీ కట్టడం మన బాబు గారు, ఇదొక మహాద్భుతమైన పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్ గా సెల్ఫీ తీసుకుని మరీ ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆ ఋషికొండ భవనాలు కట్టిన టూరిజం ఎండి కన్నబాబు ఐఏఎస్ గారిని అమరావతి రాజధాని సిఆర్డీఏ కమిషనర్ గా నియమించడం చూస్తుంటే డైరెక్ట్ గా మీరు మా విజయాన్ని ఒప్పుకున్నారు. అంతేలే, నాలుగైదు వందల కోట్లు పెట్టి మేము పర్మనెంట్ కడితే మీరు వేల కోట్ల రూపాయలు పెట్టి అన్ని తాత్కాలికమే కట్టారు కదా అని ఒక వింత వాదనని వైసీపీ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ప్రజలు నమ్ముతారా? కాలమే సమాధానం చెప్పాలి అని అంటున్నారు కొంతమంది మేధావులు.